శ్రీమద్గురు నిరంజనం గురుదేవాయ నమః. ఈరోజు వేమన పద్యంలో పరిపూర్ణ తత్వాన్ని తెలుసుకొని స్థితి పొందినటువంటి వాడు మళ్ళా పరిపూర్ణాన్ని తెలుసుకోవాల్సిన అవసరం లేదు. అది ఒక ఉపమానం చేత అమృతము పాలు, అమృతం తాగిన వాడు మళ్ళా పాల కోసము వెంపలాడ పని లేదని. అది ఎలాగంటే, కడుపు నిండా సుధను క్రమముతో ద్రావిన పాల మీద నేల పారు మనసు తత్వమెరుగా వెనుక తత్వంబులేటికో విశ్వదాభిరామ వినురవేమ. కడుపు నిండా ఆకలి తీరేంత వరకు కొదవ లేకుండా. సుధను అంటే అమృతం, పాలను కూడా సుధ అంటారు, కానీ ఇక్కడ అమృతము అని. అమృతం అంటే మృతము లేనటువంటిది, మృతము లేనిది, చావు లేనిది. ఏమిటిది? పరిపూర్ణ బోధ. క్రమముతో ద్రావిన, క్రమం అంటే నియమము. ఏం నియమం ఉంది? ఎట్లా పరిపూర్ణ బోధన తెలుసుకోగలవు? గురువును వెతుక్కొని, పరిపూర్ణ గురువును వెతుక్కొని తన మన ధనములు సమర్పించి మనోవాక్కాయల యందు భక్తి కలిగి చతుర్విధ శుశ్రూషలు సంపూర్ణముగా చేస్తే ఇది క్రమం. ఈ సేవ వలన కానీ ఆ యొక్క సుధా అమృతము అనేటువంటి పరిపూర్ణ బోధ దొరకదు. ఇట్లా క్రమముతో నమ్మాలా, తనమన ధర్మం అర్పించాలా, నాలుగు శుశ్రూషలు చేయాలి. అట్లా చేసి గురువుకి దయ కలిగినప్పుడు పరిపూర్ణ బోధ అనే అమృతము దొరుకుతుంది, మృతము లేనిది. అది నిండా తాగినాడు. కడుపు నిండా అంటే తృప్తిగా, ఇంకా మళ్ళీ తాగాల్సిన పని లేదు, సంపూర్ణంగా. అట్లా పరిపూర్ణ బోధ తెలుసుకునేటువంటి వాడు పాల మీద నేల పారు మనసు. మామూలు క్షీరం, పాలు అంటే పాలు, క్షీరం. ఇది ఈ పాలు ఎన్ని మాటలైనా మళ్ళా మనకు ఆకలి అయితే ఉంటుంది, దప్పిక తీరదు, ఆకలి మానదు. పరిపూర్ణ బోధాన్ని అమృతం తాగినప్పుడు ఇంకా మళ్ళా ఆకలి లేదు, వేరే దాని మీద దృష్టి ఉండదు తీసుకోవాలని. అంటే పంచభక్ష పరమాన్నములు భుజించినటువంటి వాడు మళ్ళా కారం మెతుకులకు ఆశించినట్లుగా. ఈ కారం మెతుకులు అనేటువంటి ఈ రుచిగా ఉండవు, పంచవచ్చ పరమాన్నములు అనేటువంటి రుచికరంగా ఉంటాయి. అవి సంపూర్ణంగా భుజించిన వాడు మళ్ళా కారం మెతుకులకు ఆశపడతాడా అంటే పడడు. అట్నే కడుపు నిండా అమృతం తాగినటువంటి వాడు మళ్ళా పాలు తొలగిపోతాడా, పాలు కావాలనుకుంటాడా అంటే అనుకోడు. అయితే ఈ ఉపమానాలు ఏదాని చెప్తున్నాడు? తత్వమెరుగ వెనుక తత్వంబులేటికో. తత్వములు, తత్వము అంటే పరమార్థము, పరమాత్మ స్వరూపము. ఎరగడం అంటే ఈ సర్వసాక్షి అయిన బ్రహ్మము, నేననే బ్రహ్మము, లేక ఆత్మ, జ్ఞానము, తెలివి. ఇవి తెలుసుకోగలిగలగాలంటే ఏం తెలుసుకోవాలా? ఇవి నేను కాదు, దీనికి అవ్వలుండేటువంటి యొక్క కేవలాత్మ స్వరూపుడనే నేను. ఆ నేనేమిటిది? నేను రహితమైన తాను. అది తత్వం ఎరిగినాడు. ఏం ఎరిగినాడు? తత్వాన్ని ఇది లేదు అని ఎరిగినాడు. తత్వం ఎరిగినంటే ఎరిగేదే లేదని, ఎరిగేది లేదని ఎరగడం. నేను లేను అని ఎరిగినాక మళ్ళా ఏ తత్వం ఎరిగినా నేనే ఉండాలి కదా.
అది ఇరవై ఐదు కానీ ముప్పై ఆరు కానీ తొంభై ఆరు కానీ నేను ఉండాలి. తత్వం వెనుక నేను లేను. నేను లేకపోయినా వెనుక మళ్ళా తత్వం ఎరగాల్సిన పని ఏమి పని లేదు. తాను దైవమైనాక మళ్ళా దైవాన్ని తెలుసుకోవాల్సిన అక్కర లేదు. అటు తెలుసుకునేది లేదు. ఇంకా తెలుసుకునేది లేకపోవడమే దైవం కావడం. రెండు లేవు, తెలుసుకునేది ఒకటి కావడం ఒకటి లేవు. దీనికి సమానత్వ భావంతో కృష్ణప్రభు తన కందార్థంలో ఈ విధంగా చెప్తాడు. గూఢార్థమెరిగి సతతారూఢుండైనతడు గ్రంథ రుచి గొనడు విన్ గాఢతర జ్ఞానంబున మూడుండై ఉన్నవాడు మొదటికే వినాడు సుజనుల పోడా మొదమప్పగనాడు. వాడు వీడనారాని వాడే గ్రంథమును వినేటువంటి వాడు నిజమిట్టి వార్తలెరుగని వాడు మొదటికే వినాడు. గూఢార్థము అంటే సంపూర్ణమైనటువంటిది, ఆ పరిపూర్ణ బోధ తాను లేనని తెలుసుకునేటువంటి వాడు. ఆయన గ్రంథంలో ఉండేటువంటి రుచి ఏముంది గ్రంథంలో? ఈ తత్వ విచారణే ఉంది. తత్వ విచారణ చేసి తాను లేనని తెలుసుకున్నాడు, స్థితి పొందినటువంటి వాడని. ఆరూఢుడు అంటే స్థితి పొందినటువంటి వాడు. ఆయన గ్రం గ్రంథముతో పని ఏమి, రుచి బాగుంది బాగలేదనేది నేనుంటే కదా చెప్పాల్సిందని. అజ్ఞానంలో ఉండేవానికి బోధతో పని లేదు, సంపూర్ణమైన మహాత్మునికి పని లేదు. ఎవరికంటే భ్రాంతిరహితం కావాలనుకునేవాడే ఈ యొక్క పెద్దల మాటలు, తత్వాలను, గ్రంథాలను తీసుకుంటాడు. ఆ విధంగా ఒక ఊరికి పోవాలనుకునేవాడు ఒక సాధన కావాలి, బస్సు, మోటార్ సైకిల్, సైకిల్ కాలినడకన పోవాలి. చేరినాడు ఊరికి, ఆయనకేమక్కరుంది? బస్సులతో దీంట్లో దాంట్లో చేరిపోయినాడు. ఇంకొక ఆయనకు అవసరం లేదు. ఆ ఊరికి వద్దనుకున్నాడు, ఆయనకు అక్కర్లేదు. మూడునికి అక్కర్లేదు, పరిపూర్ణ బోధతో స్థితి పొందిన వానికి అక్కర్లేదు అనే భావం చేత తత్వం ఎరుగు వెనుక తత్వంబులేటుకో ఎరిగినాడు, ఎరిగి ఎరిగేది లేదని స్థితి పొందినాడు. ఆయనకు మళ్ళీ తత్వాలు ఎంచుకోవాల్సిన పని ఏముంది, విచారించాల్సిన పని లేదని గూఢంగా చెప్పాడు.